Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక మోషన్స్ టాబ్లెట్స్ కలిపిన జ్యూస్ తాగిన గోరెంటాకు పిన్ని కిచెన్లోకి రాగానే అపూర్వ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉండగా వాడు అక్కడ మోషన్స్ కలిపిన జ్యూస్ తాగించి ఇలాగే ప్రశ్నలు వేశాడు. నువ్వు కూడా నన్ను ఇలాగే చేస్తున్నావా, నన్ను వదులు అని అంటూ పరిగెడుతూ అయినా ఆ గగన్ని నీ కూతురు రూమ్లోకి లాగి ఏదో చేసిందంట, వాని బుగ్గ మీద కూడా ఏవో ముద్రలున్నాయి, అవి నీ కూతురు పెట్టిందే కావచ్చు, కనుక్కో కాస్త, నువ్వే చూసుకోవాలి అని అంటూ గట్టిగా అరిచి గోరెంటాకు పిన్ని వెళ్ళిపోగానే షాక్లో ఉండిపోతుంది అపూర్వ. ఈ మాటలన్నీ విన్న ఆ భూమి కోపంతో రగిలిపోతూ, ఏంటి ముద్దు పెట్టిందా ఆయనకి, ఈయన పెట్టించుకున్నారా అని అనుకుంటూ ఈయన సంగ చెప్తా అని కోపంతో రగిలిపోతూ గగన్ని వెతుక్కుంటూ పైకి వెళ్తుంది. ఇక గగన్ని వెనకాలకి తిప్పి గగన్ ఫేస్ మీదున్న నక్షత్ర లిప్స్టిక్ మరకలని చూసి కోపంతో రగిలిపోతూ అలా చూస్తూ పళ్ళు కొరుకుతూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ హాయ్ అని చెప్తూ ఉండగా భూమి ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. తన ఫేస్లో మారిపోతున్న ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ టెన్షన్ పడుతున్న గగన్ని మీరిలా రండి అని అంటూ గగన్ చేయిని పట్టుకొని లాక్కొని ఒక రూమ్లోకి వెళ్ళి గగన్ని బెడ్ పైన తోసేసి ఆ రూమ్ గడియ పెట్టేస్తుంది భూమి. ఇక ఆశ్చర్యంగా భూమిని చూస్తూ ఉండడం గగన్ వంతవుతుంది. హాయ్ ఏమైంది అని అడుగుతుండగా, ఏమైందా మీకేం తెలియదా అని అరుచుకుంటూ పండ్లు కొరుక్కుంటూ గగన్ని మిర్రర్ ముందుకి తీసుకెళ్ళి అద్దంలో గగన్ ఫేస్ని గగన్కి చూపిస్తూ, ఏంటది సిగ్గులేదా మీకు, ఆ ముద్దు ఎవరు పెడతారు, అది పెడితే మీరు పెట్టించుకుంటారా, మీకు సిగ్గులేదా బుద్ధి లేదా అని అంటూ నానా రభస చేస్తూ నానా తిట్లు తిడుతూ ఉంటుంది భూమి. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది భూమి. అలా తనని తిడుతున్న భూమి తనని తిడుతుందని కాకుండా ఎవరినో తిడుతుందన్న ఫీలింగ్లో మైమర్చిపోయి గగన్ భూమినే చూస్తూ ఉండిపోతాడు. కనురెప్ప వేయడం కూడా మర్చిపోతాడు గగన్. అంత మైమర్చిపోయి భూమిని చూస్తాడే తప్ప భూమి చెప్పే మాటలు ఒక్కటి కూడా వినడు గగన్. కానీ గగన్ని కసితీరా తిడుతూ ఉంటుంది భూమి. ఇక చెప్పండి, ఇన్నిసార్లు అరిచి అరిచి అడుగుతున్నాను, అది పెడితే మీరు పెట్టించుకుంటారా, మీరు ఎందుకు పెట్టించుకున్నారు అని మళ్ళీ గట్టిగా భూమి అరవగానే ఏమైంది ఏమడిగావు అని కూల్గా అనేస్తాడు గగన్. దాంతో షాక్ అయిన భూమి, ఏంటి నేను ఏం మాట్లాడాను అని అడుగుతున్నారా, అని ఆశ్చర్యంగా అంటూ, ఇంతసేపు నేను అరిచిన అరుపులు మీకు వినబడలేదా, మాట్లాడుతున్నట్టు కనబడుతుందా అని అంటూ,
ఆ బుగ్గ మీద ఏంటది అని అడుగుతూ ఉండగా మిర్రర్లో తనని తాను గగన్ చూసుకొని సిగ్గుపడుతూ ఒక్కసారి నక్షత్ర చేసిన పనిని గుర్తు తెచ్చుకొని, ఓహో ఇదా బాగుంది కదా, అందుకే అందరూ చూసి నవ్వుతున్నారా అని సిగ్గుపడుతున్న గగన్ని చూసు కోపంతో రగిలిపోతూ ఉంటుంది భూమి. సిగ్గుపడుతున్నారా, మీకు సిగ్గు లేదా అసలు? అది ముద్దు పెడితే మీరు పెట్టించుకుంటారా? ఎవరు పడితే వాళ్ళు ముద్దు పెట్టేస్తారా మీకు? మీకు కొంచెమైనా జ్ఞానం బుద్ధి ఏమీ లేవా మీకు? అది పెడితే మీరు వద్దనద్దా? అయినా మిమ్మల్ని ఎక్కడో ఊహించుకున్నాను, మీరు ఎటువంటి వారో అనుకున్నాను, కానీ మీరు ఇలా చేస్తారని నేను అనుకోలేదు అసలు అని అంటూ భూమి కోపంతో రగిలిపోతూ ఆవేశంతో శ్వాసని గట్టిగా పీల్చుకుంటూ ఎగురుతూ ఉంటుంది. ఇక తన కోపాన్ని అర్థం చేసుకున్న గగన్, నన్ను ప్రేమిస్తున్నావా అంటే మాట్లాడవు, సమాధానం చెప్పవు, బ్రతిమిలాడినా చెప్పవు, బెదిరించినా ఆన్సర్ చెప్పవు, కానీ ఇప్పుడు నీ నోటి వెంట మాట ఎలా చెప్పించాలో నాకు తెలుసు భూమి అని మనసులో ఒక ప్లాన్ని ఆలోచించుకొని, ఈ ముద్దుకే నువ్విలా అంటున్నావు, మరి నన్ను రూమ్లోకి లాక్కెళ్ళి అనగానే భూమి ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్టు ఫీల్ అవుతుంది. ఏంటి, ఏం చేసింది రూమ్లోకి లాక్కెళ్ళి అని అంటుండగా, అది అది అని ఇంకా భూమిని ఊరిస్తూ భూమిని రెచ్చగొడుతూ ఉంటాడు గగన్. ఇక చెప్పండి ఏం చేసిందో చెప్పండి, నాకు మెదట్లో నరాలు చిట్లిపోయేలా టెన్షన్గా ఉంది, ప్లీజ్ చెప్పండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి తీసుకెళ్ళి నన్ను అంటూ ఉండగా మళ్ళీ అరుస్తూ ఉంటుంది భూమి. ఇక గగన్ భూమిని ఒక్కసారిగా గట్టిగా లాక్కొని తనని హక్ చేసుకొని నడుం పైన చెయ్యి వేసి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఇలా గట్టిగా వాటేసుకొని నా శ్వాస తన శ్వాసని దగ్గరగా చేసి ఇరవై నిమిషాల పాటు శ్వాసలతో పోరాటం చేసి అని అంటుండగా గగన్ అన్న ప్రతి మాటని భూమి కూడా ఆ పోరాటం చేసి పోరాటం చేసి అని భూమి అడుగుతూ ఉండగా ఇక భూమి లిప్స్ని గగన్ ముద్దుకో పెట్టుకోపోతూ ఉంటాడు. ఇక గగన్ని ఒక్కసారిగా తోసేస్తుంది భూమి. అది అలా పెడితే మీరు పెట్టించుకుంటారా, మీకు సిగ్గులేదా అని అంటుండగా గగన్ మళ్ళీ ఏం చేయమంటావు, నేను ప్రేమించిన అమ్మాయి నాకు ఎలాగో ముద్దు పెట్టదు, అందుకే నన్ను ప్రేమించిన నక్షత్ర పెడుతుంటే అని అంటుండగా అది ప్రేమిస్తే మీరు ప్రేమించొద్దా, అది మిమ్మల్ని ప్రేమిస్తుంది, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు, అది మిమ్మల్ని ప్రేమిస్తే మీరు నన్ను ప్రేమిస్తే నేను మిమ్మల్ని అని అంటూ ఉండగా ఒక్కసారిగా గగన్ ఆతృతగా చెప్పు చెప్పు అని అరుస్తూ ఉంటాడు భూమిని చూస్తూ. ఇక మరోవైపు అదే టైంకి వీడు కనబడట్లేదు, భూమి కనబడట్లేదు, భూమిని ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా వీడు అని అనుకుంటూ భూమి భూమి అని అరుచుకుంటూ భూమిని వెతుక్కుంటూ శరత్చంద్ర వస్తుంటాడు. చెప్పు చెప్పు, నీ నోటి వెంట ఆ మాట వినాలని నేను అనుకుంటున్నాను, చెప్పు చెప్పు అని అరుస్తుండగా వెనకాలకి తిరుగుతుంది భూమి. తను నాకు ముద్దు పెడితే నీకేమైంది చెప్పు, ఎందుకు మధ్యలో మాటని ఆపేశావు, నీ నోటి వెంట నేను వినాలి అనుకుంటున్నాను, చెప్పు భూమి చెప్పు అని అరుస్తుండగా ఒక్కసారిగా భూమి అని తలుపు కొట్టేస్తాడు శరత్చంద్ర. అయ్యో నానొచ్చారు, ఏం చేయాలి ఇప్పుడు అని టెన్షన్ పడుతూ డోర్ దగ్గరికి వెళ్ళి ఏం సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తుండగా భూమి పక్కకి వచ్చి నిలబడతాడు గగన్. మీరెందుకు వచ్చారు అని గగన్ని అడుగుతూ ఉండగానే ఒక్కసారిగా రూమ్ డోర్ని గట్టిగా ఓపెన్ చేస్తాడు శరత్చంద్ర. దాంతో డోర్ వెనకాలన్న కబ్బోర్డ్కి డోర్కి చిన్న గ్యాప్లో ఇరుక్కుపోతారు గగన్ భూమి ఇద్దరు. ఇద్దరు అంత దగ్గరగా నిలబడతారు. ఒకరి చూపులు కలుస్తాయి, శ్వాసలు కలుస్తాయి, బాడీస్ అన్నీ టచ్ అయిపోతాయి. భూమి భూమి అని అంటూ అరుస్తూ రూమ్ అంతా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇద్దరి పెదాలు ఒక్కటవుతాయి. భూమి ఫేస్ సిగ్గుతో ఎర్రబడడం గగన్ గమనిస్తాడు. ఆ భూమి గగన్ ఎవరు కనబడకపోవడంతో శరత్చంద్ర అరిచి అరిచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెప్పు, నువ్వు చెప్పాలి అన్న మాటని పూర్తి చెయ్యి, నేను అడిగిన ప్రశ్నకి నీకు సమాధానం చెప్పడం ఇష్టం లేదా, చెప్పవా, నువ్వు సమాధానం నాకు ఇంకా చెప్పలేదు అని గగన్ అంటూ ఉండగా అది అది అని అడుగుతూ అలాగే నసుగుతూ ఉండిపోతుంది భూమి. చెప్పు, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, అందుకే తను నాకు ముద్దు పెడితే నువ్వు తట్టుకోలేకపోయావు కదా అని అంటుండగా నేను మీకు చెప్పలేదు కదా అని అంటూ ఉంటుంది భూమి. లేదు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, ఇదదే అని గగన్ అనేస్తాడు. లేదు, మీ బుగ్గపై ముద్దుంది, అంకుల్ చూస్తే మళ్ళీ గొడవలవుతాయి అని అంటూ ఉంటుంది భూమి. అయితే ఏంటి, నా ప్రాణాలు తీసేస్తారు, నన్ను చంపేస్తారు అని గగన్ అంటూ ఉండగా ఆ మాట గగన్ నోటి నుండి పూర్తి అవకముందే గగన్ నోటిని తన చేయితో మూసేస్తుంది భూమి. ఏంటి, ఎందుకు ఆ మాటని కూడా నువ్వు వినలేకపోతున్నావా? నువ్వు ఒక అమ్మాయి నాకు ముద్దు పెడుతుంది అంటే జెలస్గా ఫీల్ అవుతున్నావు, నేను చనిపోతాను అంటే ఆ మాట నువ్వు వినలేకపోతున్నావు, నేను ఇంత దగ్గరగా ఉంటే నీ ఫేస్ ఎర్రబడుతుంది అంటే ఇది అదే కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా అని అంటూ కన్నీటిని కారుస్తాడు గగన్. కన్ గగన్ కళ్ళ నుండి ఒక కన్నీటి చుక్క కారుతూ ఉంటుంది. నేను చెప్పలేదు కదా మీకు అని భూమి అంటూ ఉండగా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు గగన్. అది కాదు అని అంటూ ఉండగా మీ అంకుల్ వెళ్ళిపోయి చాలాసేపు అవుతుంది, అయినా కూడా నువ్వు ఇలా అని అంటుండగా ఆ ఇలా అని అంటుంటుంది భూమి. నన్ను వదిలిపెట్టి ఉండలేకపోతున్నావు కదా, అందుకే నాకు దూరంగా జరగలేదు కదా అని గగన్ అనగానే ఒక్క నిమిషం తేరుకున్న భూమి గగన్ని తోసేసి ముందుకు వచ్చి నిలబడుతుంది. చెప్పు, ఇది అదే కదా, నాకు తెలుసు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని కన్ఫర్మ్ చేసేసుకుంటాడు గగన్. ఇక ఆ మాటలకి చాలా సంతోషపడుతూ ఉంటుంది భూమి. ఇక గగన్ని ఫేస్ చేయలేక అక్కడి నుండి పారిపోతున్న భూమికి కృష్ణప్రసాద్ ఎదురు పడతాడు. ఏంటమ్మా ఎవరు అని అంటూ ఉండగా మీ అబ్బాయి అని అనేస్తుంది భూమి. ఎవరు గగనా అని అంటుండగా ఆ డ్రీమ్స్లోకి వెళ్ళావా మళ్ళీ అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా లేదు నిజంగానే మీ అబ్బాయి చాలా చిలిపివాడు మామయ్య అని అంటూ ఉంటుంది భూమి. మళ్ళీ రూమ్లోకి లాగాడా నిన్ను అని అంటుండగా నేనే లాక్కెళ్ళాను అని అనేస్తుంది భూమి. దాంతో షాక్ అవుతాడు కృష్ణప్రసాద్. వాళ్ళిద్దరి మాటలని వింటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి ఏమన్నాడు అని అంటుండగా నేను ప్రేమిస్తున్నానని తెలుసుకున్నాడు మామయ్య, చాలా తెలివి కల్లవాడు అని అంటూ ఉంటుంది. వెళ్ళమ్మా వెళ్ళు, నీకు I love you చెప్పే శ్రమ తగ్గించాడులే అని అంటూ ఉండగా భూమి పారిపోతుంది. ఇక ఇప్పుడు గగన్ ఏం చేయనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.